మచ్ అండి మనిషి గారు, thank you so much.
Thank you అండి, thank you so much.
Sorry అండి, మళ్ళీ తీసుకున్నాను. ఏం లేదు, ఈ సినిమాలో ఎవరిని మర్చిపోలేమండి. ఇప్పుడు దినేష్ గారు ఈరోజు ఇక్కడికి రాలేదు, చెన్నైలో వేరే సినిమా షూటింగ్లో ఉన్నారు. But thank you Dinesh sir, thank you so much. కోర్టుకి మీరు ఒక వరం నిజంగా. Thank you so much sir.
Thank you, thank you so much ముగ్గురికి ఆన్ స్టేజ్. Thank you. Subhalekha Sudhakar గారికి స్వాగతం పలుకుతున్నాం. Hearty welcome to you sir. Thank you so much for coming here. So yes, Court మూవీకి సంబంధించి ఇప్పుడు స్టేజ్ పైకి ప్రభావతి గారిని పిలుద్దాం అనుకుంటున్నాను. సురభి ప్రభావతి గారు, please please welcome on to the stage. Yes, cinema చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఈ సినిమాలోని ప్రతి పాత్ర ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అని చెప్పేసి. సో మరోసారి అమ్మ పాత్రలో మళ్ళీ ఒదిగిపోయి గుర్తుండిపోయే పాత్రతో వచ్చిన ప్రభావతి గారు ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నానిగారు చాలా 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 thanks. Already పిల్లలు ఏడ్చారు, రావట్లేదు. అది ఇప్పటికీ ఇది మూడోసారి చూశాను. మన ప్రివ్యూ తర్వాత నిన్న వైజాగ్లో చూశాను. వైజాగ్లో కూడా అదే రెస్పాన్స్, ఎక్కడ చూడు అదే రెస్పాన్స్. అసలు అది చేస్తున్నంతసేపు అది సినిమా అని కానీ లేకపోతే ఏదో జరుగుతుంది తెలుసు మనకి, తెలిసినా కూడా అది ఫీల్ అవ్వకుండా మంగపతి గారిని చాలాసార్లు తిట్టుకున్నాను నేను, ఎందుకింత ఇలా చేస్తున్నారు సార్, అసలు ఏడ్ చేశాను సార్. చేసింది మనమైనా కూడా సినిమా చూసినప్పుడు చాలా అసలు ఆ పక్కన సార్ని కొట్టేటప్పుడు క్లాప్స్ కొట్టేశారు వైజాగ్లో. నిన్న చూశాను, వైజాగ్లో ప్లే వేయడానికి వెళ్ళాము. అసలు ఇంత మంచి సినిమా, ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు చాలా చాలా thanks. అయ్యో జగదీష్, అసలు నీ గురించి ఏం చెప్పాలో తెలియదు. ఒక ఆడిషన్ తీసుకోలేదు సార్. అసలు ఆ నమ్మకానికి నేను నిలబెట్టాననే అనుకుంటున్నాను. ఏమన్నా పొరపాటు చేస్తే సారీ. అందులో రమణ గారు చాలా డేట్ల కోసం ఇబ్బంది పెట్టాను, క్షమించాలి. అసలు ఏడీస్ అయితే అసలు అమ్మ అమ్మ అని ఎంత బాగా అసలు మేము లేట్ అయినా కూడా వాళ్ళు కవర్ చేసి మాకేం మాట రాకుండా చేసినందుకు ఏడీస్కి, రచయిత గారికి, కార్తిక్కి, అందరికీ thank you. Madam, మిమ్మల్ని చూస్తూ నేను సినిమాలో చాలా నేర్చుకున్నాను. అసలు పెద్ద కొండ నెత్తి మీద ఉంటుంది మీకు, కానీ అలా నిబ్బరంగా ఉన్నారు. ఎప్పుడో కొడుతుంది ఈవిడ. అసలు నేను నిన్న వైజాగ్లో విన్నాను లిటరల్లీ, కొడుతుంది కొట్టంగానే అమ్మ కొట్టిందిరా అన్నారు. నిజంగా అదే ఫీలింగు నాకు వచ్చింది. అసలు ఒక సీన్లో అందరూ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు, అంతమందిలో నన్ను అంటే కొత్త సీనియర్స్ మీ మధ్యన ఆ ఇది లేకుండా, ఆ బెరుకు లేకుండా నాకు ఆ సపోర్ట్ ఇచ్చినందుకు చాలా thank you. Sudhakar గారు, అసలు మిమ్మల్ని చూస్తూ నేను ఇప్పటికీ మీతో చేశాను, అదృష్టంగా భావిస్తున్నాను మీలాంటి వాళ్ళతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా thanks. Priyadarshini గారు, మీ గురించి ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అసలు మీ ప్రతి పాయింట్ అది సత్యమేవ జయతే అని వచ్చినప్పుడు కానీ, ఆ పెన్ను తీసి ఇలా పెట్టినప్పుడు కానీ, నేను విజిల్ కూడా వేశాను అక్కడ. అసలు చాలా బాగుంది. ఫస్ట్ సీన్ అన్నారు, ఇలా వచ్చాడు ఏం చేస్తాడు అన్నారు, ప్రతి దానికి క్లాప్స్ పడుతున్నాయి. వాళ్ళతో పాటు నేను కూడా క్లాప్స్ కొట్టాను. పెద్ద ఫ్యాన్ అయిపోయాను మీకు, thank you. మా అబ్బాయి, అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నేను చాలా ఏడ్ చేశాను రోషన్, నిజంగా thank you. అసలు ఒక నాది హైలైట్ కావాలన్నా పక్కన సపోర్ట్ ఉండాలి, ఆ సపోర్ట్ ఇచ్చినందుకు thank you. అమ్మా అని మనసారా పిలుస్తావు, నేను కూడా అలాగే ఫీల్ అవుతున్నాను. Thank you Jabili, చాలా బాగా చేసావు నాన్న. నిన్ను బెల్ట్తో కొట్టినప్పుడు నిజంగా నేను కూడా తిట్టుకున్నాను సార్ని, నీకు తగిలాయా లేదా అన్నది నీకే తెలియాలి. చాలా బాగా చేశారు, thank you. మొత్తానికి రాజశేఖర్ గారు మంచి సపోర్ట్ ఇచ్చారు, thank you. అసలు చెప్పలేం అంతే. ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you so much. మిమ్మల్ని ఇలా ఎమోషనల్గా అవ్వడం చూడడం కూడా చాలా అర్థం అవుతుంది నాకు.
ఎందుకంటే మా పిల్లలు ఆల్రెడీ ఏడ్చారు, వాళ్ళకి ఇచ్చేసాను chance.
అవును అవును, beautiful. Thank you, thank you so much అమ్మా. నిజంగానే కోర్టు సినిమా మనల్ని ఎన్ని ఎమోషన్స్కి లోను చేసిందంటే, అంటే సినిమా డెఫినెట్గా వెళ్ళగానే వాళ్ళిద్దరిలో ప్రేమలో పడిపోయాము. అఫ్కోర్స్ మంగపతిని చాలా తిట్టుకున్నాము, ద్వేషించాము. అండ్ ప్రియదర్శి గారి రెసిలియన్స్కి మనందరం చాలా